శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Daksha Yagnamu అనేటువంటి అంశములో ఉన్నాము. శివుడు సతీదేవికి hithokthulu చెప్తూ ఉన్నాడండి. నీ తండ్రి వచ్చినప్పుడు నేను లేచి నిలబడి నమస్కారము చేయలేదని నీ తండ్రి తిరస్కరింపబడెనని భావించుచుంటివా? అట్లా ఏమన్నా అనుకుంటున్నావా? నీ తండ్రి వచ్చాడు, అప్పుడు నేను లేచి నిలబడలేదు, అందువల్ల నీ తండ్రి తిరస్కరింపబడ్డాడు, అట్లా ఏమన్నా అనుకుంటున్నావా సతీదేవి అంటున్నాడండి శివుడు. అది సరికాదు. లోకమున జనులు ఒకరికొకరు ఎదురు వచ్చి గౌరవించి నమస్కారములు చేసుకుందురు. మంచిదే, బాగుంది. మనం కూడా అంతే కదండి, ఎవరైనా ఎదురు పడితే ఒకరికొకళ్ళు నమస్కారం చేసుకుంటాం. అంటే ఇక్కడ నమస్కారంలో ఉన్నటువంటి పరమార్థం, ఎందుకు నమస్కారం చేస్తాం, నమస్కారం వల్ల ప్రయోజనాలేంటి, అవి వివరిస్తూ ఉన్నారండి మాస్టారు చక్కగా. లోకమున జనులు ఒకరికొకరు ఎదురు వచ్చి గౌరవించి నమస్కారములు చేసుకుందురు, అది సహజమే, కాదనను. కానీ దేహాభిమానము కలవారికి భౌతికముగా ఈ సత్కారములు చేయరాదని ప్రాజ్ఞుల మతము. నమస్కరించాలి, కానీ దేహాభిమానం ఉన్నవాళ్ళు ఉన్నారే. దేహాభిమానం అంటే మనం చెప్పుకున్నాం, ఈ దేహం అశాశ్వతమైనది, ఈ దేహం మనం కాదు, నేను అంటే దేహం కాదు, అయినా సరే ఈ దేహం శాశ్వతమైంది, అమ్మో నా ఇల్లు, నా శరీరం నాది అని అనుకుంటూ ఉంటాం. దేహానికి ఏమైనా ఇబ్బంది కలిగితే అమ్మో ఇంకేముంది, నాకు నాకు బాగా ఇబ్బంది కలిగిందని మనం ఏడుస్తాము, కంగారు పడతాం. మాస్టర్ చెప్పారు, అనేక మాటలు చెప్పారు. సరే, దేహాభిమానము కలవారికి భౌతికంగా ఈ సత్కారములు చేయరాదు అని ప్రాజ్ఞుల మతము. నమస్కారము దేహాభిమానం లేని వాళ్ళకి నమస్కారం పెట్టాలండి. మరి దేహాభిమానం ఉన్న వాళ్ళకో ఉన్న వాళ్ళకి మనసులో నమస్కారం పెట్టాలట మనం, అంతేగాని బయటికి భౌతికముగా ఈ సత్కారములు చేయరాదు అని ప్రాజ్ఞుల మతము, అంటే తెలిసిన వాళ్ళ మతం అటండి. అట్టి అహంకారులకు మనస్సుననే ఈ మర్యాదలు చేయవలను కానీ మానరాదు. దేహాభిమానం ఉన్న వాళ్ళకు కూడా నమస్కారం పెట్టాల్సిందే, కానీ మనసులో పెట్టుకోవాలి, అంతేగాని అసలు పెట్టను మానేస్తాను అని అనకూడదటండి, మానరాదు. మాస్టర్ చెప్తున్నారు దీనికి నమస్కారం అనున్నది ఎదుటివారిలో వసించు దేవుని తాను గుర్తించుటకు కానీ ఎదుటివారికి కాదు. నమస్కారము అదిగో ఎదుటివాళ్ళలో భగవంతుడున్నాడయ్యా, ఆ భగవంతుడిని నేను గుర్తించాను, నమస్కారం పెడుతూ ఉన్నాను, అదండి దాని అర్థం. అంటే ఎదుటివారిలో ఉన్న భగవంతుడికి మనం నమస్కరిస్తున్నాం కానీ ఎదుటి వాళ్ళకి కాదు.
అంటే నమస్కారమనున్నది ఎదుటివారిలో వసించు దేవుని తాను గుర్తించుటకు కానీ ఎదుటివారికి కాదు. అంటే ఎదుటివాడిలో ఉన్న దేవుణ్ణి ఆయనకి పెడుతున్నాం, ఎదుటివారికి కాదు, వారి కొరకు కాదు. అది నమస్కరించువాని అంతర్యామి సాధన కొరకు. మన లోపల ఉన్నటువంటి అంతర్యామి, వాళ్ళ లోపల కూడా అంతర్యామి ఉన్నాడు. నమస్కరించు వారి అంతర్యామి సాధన, దానికోసం ఆ నమస్కారం. అలాగే అహంకార క్షాళన కొరకు, అహంకారము దాన్ని క్షాళన చేసుకోవటం, దాని కొరకు ఎదుటివాడికి మనం చక్కగా శిరస్సు వంచి వినయంగా నమస్కారం పెట్టడం అనేది దేనికి? అహంకార క్షాళన కొరకు. కనుక ఎవరెదురైనను నమస్కారము పూజ్యభావము మానరాదు. మంచివారికి భౌతికముగా చేయవలెను. మంచివాళ్ళు ఉన్నారు, ఎదురుపడ్డారు ఉదాహరణకి, వాళ్ళకి భౌతికంగా చక్కగా రెండు చేతులు జోడించి పాద నమస్కారమో ఏదో నమస్కారం చెయ్యాలి. మంచివారికి భౌతికముగా చేయలేను చేయవలెను. అట్టి భేదములు పాటించు అహంకారులకు, అహంకారులకు మటుకు భౌతికంగా కాదటండి. మరి ఎట్లా చేయాలి? మానసికంగా మనసులో నమస్కారం పెట్టుకోవాలని చెప్పారు. కానీ ఏమంటున్నారు? అట్టి భేదములు పాటించు అహంకారులకు భౌతికముగా చేసినచో వారి అహంకారమును పెంచిన వారమగుదము. వాళ్ళకి ఇంకా అహంకారం పెరుగుతుంది వాళ్ళకి భౌతికంగా కనుక మనం నమస్కారం చేస్తే. కనుక వాళ్ళకి అహంకారం పెంచిన వాళ్ళమైతాం మనం. మానినచో మన అహంకారం పెరుగును. ఓరి నాయన ఏమి చిక్కో చూడండి. అహంకారం గల వాళ్ళు ఎదురొచ్చారు, వాడికి భౌతికంగా నమస్కారం చేస్తే వాడికి అహంకారం పెరుగుతుంది, చేయకుండా మానేస్తే మనకు అహంకారం పెరుగుతుంది. కనుక మానసికముగా త్రికరణ శుద్ధిగా అహంకారులలోని వాసుదేవునకు నమస్కరింపవలెనని పరమేశ్వరుని ఉపదేశము. కనుక ఏం చేయాలంటే మనసులో నమస్కారం పెట్టుకోవాలి, మానసికంగా నమస్కారం చేయాలి, త్రికరణ శుద్ధిగా చేయాలంటే మనోవాక్కాయ కర్మలు, మనస్సులో వాక్కులో కర్మ చేతులు అంటే చేసేటువంటి పనిలో వాళ్ళకి నమస్కార భావం కలిగి ఉండాలి. త్రికరణ శుద్ధిగా అహంకారులలోని వాసుదేవునకు అంటే వాళ్ళలో ఉన్న భగవంతుడికి ఆయనకి నమస్కరించాలి అని అదిగో ఆ పరమేశ్వరుని ఉపదేశము. నేను ఎప్పుడును వాసుదేవునకు నా హృదయమున నమస్కరించి ఏ ఉందును. శివుడు అంటున్నాడండి, ఎప్పుడు నమస్కరించే ఉంటా నేను వాసుదేవునకు నా హృదయమున ఎప్పుడు నమస్కరించియే ఉందును. కనుకనే అతడై ఉందును, వాసుదేవుడై ఉంటా నేను అంటున్నాడు శివుడు. ఎందుకని వాసుదేవుడై ఉంటాడు? నేను ఎప్పుడూ ఆయనకి నమస్కారం ఇచ్చే ఉంటాను, అందువల్ల నేను వాసుదేవుడే అయి ఉంటాను.
వాసుదేవ శబ్దముచే తెలియబడవాడు శుద్ధ సత్వగుణమూర్తి. వాసుదేవ శబ్దంచే తెలియబడేటువంటి వాడెవరయ్యా? శుద్ధ సత్వగుణమూర్తి, ఆవరణములు లేనివాడు. నేను ఎవ్వరిని చూచినను వారిలోనున్న వాసుదేవ స్వరూపమునకు హృదయమున నమస్కరింపక మానను. ఎవ్వరిని చూసినా నమస్కారం పెడతా. వాళ్ళలో ఉన్న వాసుదేవ స్వరూపానికి నా హృదయంలో నమస్కరిస్తా, నమస్కరించకుండా మానను. దానిని అతడు ఎరుగును, అది దక్షుడికి తెలుసు. మీ తండ్రి పూర్వము బ్రహ్మలు చేయు యజ్ఞమున దీనిని ఎరుగక దుర్భాషలాడి నన్ను అవమానముగా పలికెను. అంతకుముందు బ్రహ్మవేత్తలందరూ చేసేటువంటి యజ్ఞం అక్కడికి వెళ్ళాను నేను, నన్ను ఈ సంగతి తెలియదు, నేను వాసుదేవుడికి నమస్కారం పెడతాను, ఎల్లప్పుడూ నమస్కారం పెట్టుకుంటాను, మనసులో నమస్కారం పెట్టుకుంటాను, ఇది అతనికి కూడా తెలుసు. నేను మనసులో పెడుతున్నాను వాసుదేవుడు, అందరి రూపంలో ఉన్న వాసుదేవుడికి నమస్కారం పెడుతున్నాను, ఇది ఎరుగక ఏం చేశాడు నీ తండ్రి? దుర్భాషలాడి నన్ను అవమానముగా పలికెను. మాస్టర్ చెప్తున్నారు, అప్పుడు శివుడు నిశ్శబ్ద స్వరూపుడై ఉండెను. ఆయన అవమానించి Dakshudu అవమానించినప్పుడు ఏం చేశాడండి శివుడు? ఈయన ఏమన్నా తిరిగి మళ్ళీ మాట్లాడినాడా? అల్లా. నిశ్శబ్ద స్వరూపుడై ఉండెను, మారు పలుకలేదు. పలికినచో దక్షుడి వంటి వాడే అగును. మనం వాడు నాలుగు మాటలంటే మనం పది మాటలు అంటాం కదండి. వాడు ఒక మాట అంటే మనం నాలుగు మాటలు అంటాం. పైగా బయటికి కూడా చెప్పుకుంటాం మనం, ఒక్క మాట అంటే నాలుగు మాటలు పెట్టానంటాడు. అదేం గొప్పతనమా ఏమండి? వాడు ఒక మాటలంటే నేను నాలుగు మాటలు అంటాను, నేనేం ఊరుకోను, అది ఇది అంటా అను అట్లా మనం అనుకుంటాం. మనం అంటే నాలాంటి వాళ్ళండి, అట్లా అనుకుంటాం. కానీ అది గొప్పతనమా? కాదు. ఏమంటున్నాడు? శివుడు నిశ్శబ్ద స్వరూపుడై ఉన్నాడు, మారు పలకలేదు. పలికిచో దక్షుడి వంటి వాడే అగును అంటున్నారండి మాస్టారు. శివుడే గనక Dakshudu దుర్భాషలాడాడండి, శివుడు కూడా దుర్భాషలాడితే ఇంకిద్దరు ఒకటే అవుతారు కదండి. ఈ కారణముచే నీ తండ్రియు వాని మార్గమును అనుసరించువారును మనము రాకపోకలు చేయుటకు తగరు. మనము రాకపోకలు చేయుటకు తగరు. ఇన్ని కారణాలు చెప్పాడండి శివుడు. శివుడు ఏమంటున్నాడు? అమ్మా, మనం రాకపోకలు చేయటానికి తగరు వాళ్ళు అంటున్నాడు. సజ్జనులు దుష్టులను ద్వేషింపరాదు కానీ వారి నుండి తప్పించుకొనవలెను మాస్టర్ చెప్తున్నారండి. ఇక్కడ శివుడు ఎక్కడా కూడా దక్షుణ్ణి ద్వేషింపల. అందువల్ల మంచివాళ్ళైనటువంటి వాళ్ళు ఈ చెడ్డవాళ్ళైనటువంటి వాళ్ళని ద్వేషించకూడదు. ఎప్పుడు కూడా చెడు వాళ్ళని ద్వేషింపకూడదండి. కాకపోతే వారి నుండి తప్పించుకొనవలెను అంటున్నారు మాస్టారు. శివుడు దక్షుని ద్వేషింపలేదు.
ద్వేషింపనప్పుడు వాని ఇంటికి పోరాదన్నచో తప్పులేదు. ఆయన్నేం ద్వేషించట్లే, కాకపోతే వాళ్ళ ఇంటికి పో పోకూడదు అంటున్నాడు, తప్పులేదు. ద్వేషింపనిచో ఎందుకు పోరాదు అనుట వితండవాదము మాస్టర్ అంటున్నారు. ఏమయ్యా ఆయన ద్వేషం పట్ల ద్వేషించట్లేదు అంటున్నారు కదా, మరి ఎందుకు ఇంకా వాళ్ళ ఇంటికి పోవచ్చు కదా అని అంటమటండి వితండవాదంట. రోషద్వేషములు వేరు, యుక్తాయుక్తములను పాటించుట వేరు. రోషాలు ద్వేషాలు అవి వేరండి, యుక్తాయుక్తాలని పాటించడం అవి వేరు. పాటించువానిని ద్వేషించువాడు అనరు, అనకూడదు, ద్వేషించువాడు అనరాదు అంటున్నారు మాస్టారు. అంటే యుక్తాయుక్తములను పాటిస్తున్నాడు అనుకోండి వాడు, అక్కడికి వెళ్లకుండా ద్వేషిస్తున్నాడు, ద్వేషగుణం కలిగి ఉన్నాడు అనకూడదటండి. ఆయన యుక్తాయుక్తాలని పాటిస్తున్నాడు. ఎందుకు? బలానా లాంటి వాడు నిన్ను అవమానిస్తాడు, నిన్ను నిందిస్తాడు, నువ్వు తట్టుకోలేవు కనుక వెళ్ళకూడదు అంటే యుక్తాయుక్తాలను పాటిస్తున్నాడు, అంతేకాని ద్వేషించువాడు అనరాదు. నా మాట వినక నీ వేగితివేని నీకు పరాభవము కలుగును. సతీదేవికి చెప్తూ ఉన్నాడండి, నా మాట వినకుండా వెళ్ళావంటే నీకు పరాభవం కలుగుతుంది. బంధువుల దగ్గరకు పోయినప్పుడు గౌరవింపక తిరస్కరింపబడుట చచ్చుటయే కదా. బంధువులు వెళ్ళకపోయాం, గౌరవింపబడకుండా తిరస్కరింపబడ్డామనుకోండి, ఇంకా చనిపోయిన దాంతో సమానం, చచ్చుటయే కదా. ఇట్లు పలికి పరమేశ్వరుడు తనలో ఇట్లు అనుకొనెను. అట్లాగా చెప్పాడండి ఆవిడతో. చెప్పి మళ్ళా తనలో ఇట్లా అనుకుంటూ ఉన్నాడు. కోరక కోరక కోరినది. పాపం సతీదేవి మహాపతివ్రత కదండి. కోరక కోరక కోరింది భర్తని. పాపం అమ్మ పుట్టింటికి వెళ్తానన్నది, పాపం తప్పే ఉందండి. కోరక కోరక కోరినది. పొమ్మని అనుజ్ఞ ఇచ్చి తినేని అవమానము వలన అశుభము కలుగును. పొమ్మ పర్వాలేదని అంటే ఏమవుతుంది? ఆయనకి జరగబోయేది తెలుసు, అక్కడ అవమానింపబడుతుంది, అప్పుడు అశుభం కలుగుతుంది. పోవలదని వారించి తినేని అనే నువ్వు పోవటానికి వీల్లేదమ్మా అని ఇంకా గట్టిగా చెప్పాడు అనుకోండి, పోనీయలేదు అను బాధ ఉండును. నన్ను పోనీయలేదు ఈయన అనేటు అని బాధపడుతుంది. అంటే పో పొమ్మంటే ఒక తిప్పలు, పోవద్దంటే ఒక తిప్పలు. ఇట్లు ఊహించి పరమేశ్వరుడిక మాట ఆడకుండెను. ఇంకేం చేస్తాడు శివుడు? మాట్లాడలేదటండి. అన్నీ చెప్పేవి చెప్పాడు, ఇంకా మాట్లాడలేట. మాస్టర్ చెప్తున్నారు, భగవంతుని సాన్నిధ్యము సృష్టిలో జీవునకు కలుగునది యుక్తాయుక్త పరిజ్ఞానమే కాని కార్యనిర్వహణము కాదు.
భగవంతుడితో సాన్నిధ్యము వల్ల మనకేం కలుగుతుంది? యుక్తాయుక్త పరిజ్ఞానం కలుగుతుంది. అంటే చేయవలసిన పనులు, చేయకూడని పనులు, దేనివల్ల మంచి దేనివల్ల చెడు, యుక్తాయుక్త పరిజ్ఞానం వస్తుంది. కానీ కార్యనిర్వహణం కాదు. భగవంతుడు కేవలము సాక్షిభూతుడు. అతడు జీవుల ఇచ్ఛకు వ్యతిరేకముగా శాసించినచో జీవులుండరు. జీవుల ఇచ్ఛకు వ్యతిరేకంగా ఆయన శాసించడండి, కేవలం సాక్షిభూతుడుగా ఉంటాడు. ఒకవేళ జీవులకు వ్యతిరేకంగా శాసించాడు అనుకోండి, అప్పుడు జీవులు ఉండరు. తన క్రీడలో విభాగములుగా తనకు జ్ఞానస్వరూపము, జీవునకు కర్తవ్య నిర్వహణము ఏర్పరచెను. ఆయన ఎవరు? ఆయన జ్ఞానస్వరూపుడు భగవంతుడు. మరి జీవులో జీవులకి కర్తవ్య నిర్వహణాన్ని ఏర్పరిచాడు. తనకు కర్తవ్యమే లేనప్పుడు నిర్వహణమేమి? ఆయనకేం కర్తవ్య నిర్వహణ ఉండదు, కర్తవ్యమే ఉండదు, ఇంకా నిర్వహణమే ఉంటుంది? పొందవలసినది పొందదగినది జీవులు నిర్ణయించుకున్న భావములే కానీ దేవుని యందు ఈ రెండునూ లేవు. పొందదగింది లేదు, పొందవలసింది లేదు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానావాప్తమవాప్తవ్యం వర్తయేవచ కర్మణి అంటారు భగవద్గీతలో. కనుక కనుక ఆయన పొందవలసింది లేదు, పొందదగింది లేదు. జీవులు నిర్ణయించుకున్న భావములే కానీ దేవుని యందు ఈ రెండునూ లేవు. కనుక జీవులకు పొందదగిన వాడు దేవుడే. కనుక మనము మనకున్నాయి మనం మనకున్నాయి పొందవలసింది, పొందదగింది. ఆ పొందదగింది ఏంటి? దేవుడే. మనం పొందదగింది భగవంతుడే. మార్గమున నిరోధములు కల్పించుకొను జీవులే వానిని తొలగించుకొనవలెను. దానికి తన తన అనుగ్రహమే కాని జోక్యము లేదు. ఈ సంభాషణమునందు ఎచ్చటను శివుడు సతీదేవిని పొమ్మనుట గాని వలదని గాని సలహా చెప్పుట గాని చేయలేదు. శివుడు వెళ్ళమని చెప్పలేదు, వెళ్ళొద్దని చెప్పలేదు, పొమ్మనుట కానీ వలదని సలహా చెప్పుట కానీ చేయలేదు. రెండు సలహాలు చెప్పలేదండి ఆయన. ఏది కర్తవ్యమో ఏది కాదో వివరించెను. అంటే మనం చేయవలసిన పని ఏంటి, చేయకూడని పని ఏంటి అవి వివరించాడు తప్పితే ఫలానా చోటికి నువ్వు వెళ్ళని కానీ వద్దని కానీ చెప్పలా. భగవద్గీతలో కూడా కృష్ణుడు అర్జునునకు అన్నియు వివరించి జ్ఞానము కలిగించి తుదకు నీకెట్లు బుద్ధి పట్టినా అట్లు చేయుము అని ఏ పలికెను. భగవద్గీతలో కూడా కృష్ణుడు ఏం చేశాడండి? అంతా వివరిస్తాడు. యథేచ్ఛసి తథాకురు అంటాడు. అయ్యా నీకు ఇష్టం వచ్చింది, నీకు నీకు నచ్చినట్లు నీకు నీకు అనిపించింది చెయ్యి అంటాడు చివరికి. అంతా భగవద్గీత అంతా చెప్పాక కృష్ణుడు నీకెట్లు బుద్ధి పట్టినా అట్లు చేయుము అని ఏ పలికెను అని అంటూ ఉన్నారండి. ఆ రకంగా శివుడు కూడా ఈ ఎక్కడా కూడా సతీదేవిని పొమ్మంటం కానీ వలదని కానీ సలహా చెప్పలేదు. ఏది కర్తవ్యమో ఏది కాదో వివరించాడంతేనండి. పాపం ఆవిడ పరిస్థితి చూడండి. పుట్టింటికి వెళ్ళాలి, ఎవరికి ఉన్నదండి తాపత్రయం, అందరికీ ఉంటుందిగా. పుట్టింటికి వెళ్ళాలి, తండ్రి మా ఏదో పెద్ద యజ్ఞాన్ని చేస్తూ ఉన్నాడు, అక్కడ తల్లి ఉంటుంది, పినతల్లులు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఏమండి బంధువర్గం ఉంటారు. వాళ్ళందరినీ చూడాలని పాపం సతీదేవికి తన వారిని చూచు కోరిక ఎక్కువయ్యను. శివుని సంభాషణము తన కోరికకు ప్రతికూలముగా ఉండెను. ఆయన ఏం చెప్తున్నాడు, అమ్మ పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, అది ఇది అన్నీ మంచి చెప్పాడు కదండి. ఈయన కోరికేమో ప్రతికూలంగా ఉంది శివుని సంభాషణ, ఆవిడకేమో తన వారిని చూచు కోరిక ఎక్కువయ్యను. మనస్సు దుఃఖపడెను, మేను వడకెను, కన్నీరు చెక్కిళ్లపై కారెను, వేడి నిట్టూర్పులతో హృదయము కలతపడెను, కోపము వచ్చెను. తనకు సాటి అయిన వారు శివునికి ఇంకెవ్వరూ లేరని తెలియును. శివుడికి సాటి అయిన వాళ్ళు ఎవ్వరు లేరు, పరమశివుడు భగవంతుడు, ఆయనకు సాటి అయిన వాళ్ళు ఎవరు ఉంటారు? లేరు. అది ఆవిడికి తెలుసు. అతడు తనకు అర్ధ శరీరం ఇచ్చి గౌరవించనని కూడా తెలియను. శరీరంలో సగభాగం ఇచ్చేశాడండి, గౌరవించాడు, అమ్మవారిని చక్కగా చూసుకుంటున్నాడు, అది కూడా ఆవిడికి తెలుసు, తెలియకేం కాదు. అయినను తండ్రిని చూడవలెనను మమకారము ఎక్కువై ఆమె బయలుదేరి పుట్టింటికి పోయెను. మాస్టర్ అంటున్నారు, పరాప్రకృతి నుండి అపరాప్రకృతి దాని వికారములు పుట్టి సృష్టి స్థితి లయములు అగును. ఇదంతా సృష్టి జరుగుతూ ఉన్నటువంటి సృష్టి ప్రారంభానికి సంబంధించినటువంటి సందేశం అండి. ఎలా జరిగిందనేటువంటి సృష్టి విజ్ఞానము మనకి Bhagavatham లో చెప్తోంది, మొదట్లో చెప్తోంది అంతా కూడా. ఈవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది బయలుదేరి అని అంటే పరాప్రకృతి నుండి అపరాప్రకృతి, దాని వికారాలు పుట్టి తద్వారా సృష్టి స్థితి లయములవుతాయి. ఆమె వెంటనే సిద్ధపడి ప్రయాణము చేయగా రుద్రుని అనుచరులు యక్షులు పరివేష్టించి ఏగిరి. మరి ఆవిడ అమ్మవారు వెళ్తోందంటే ఆమెకి ఏం సహాయం కావాలో ఏంటో ఏంటో అని వాళ్ళందరూ యక్షులు పరివేష్టించి ఏగారు. వృషభ వాహనము సిద్ధమై నిలిచెను. కేళికందకములు, పద్మములు, పెంపుడు చిలకలు, విసనకర్రలు, పిడుల యుద్ధములు, పుష్పమాలికలు, వెల్లగొడుగులు, సువర్ణభూషణములు, కర్పూరము, కస్తూరి చందనము మున్నగు సుగంధ వస్తువులన్నీ మోచుకొని ప్రమథలు నడిచిరి. ప్రమథలు, మరి ఆవిడ అమ్మవారు వెళ్తుందంటే ఒంటరిగా పంపిస్తారండి? ఆ ప్రమథలందరూ కూడా ఆమె వెంట నడిచారండి.
వృషభ వాహనము ముందు శంఖములు ఊదిరి, దుందుబులు మ్రోగించిరి, వేణువులు పూరించిరి. ఇట్టి వైభవవంతమైన ప్రయాణమున యజ్ఞభూమి మార్గము పట్టిరి. అదిగో అంత వైభవంగా వాళ్ళన్నీ సిద్ధం చేశారు. మాస్టర్ అంటున్నారు, వర్ణింపబడిన వస్తువులలో కొన్ని దివ్యములు, కొన్ని మానుషములు. కొన్ని దివ్యములు అంటే దేవతా సంబంధమైనటువంటివి, కొన్నేమో మానుషములు, మనుష్యులు ఉపయోగించుకునేటువంటివి. ఇన్ని చిహ్నములను తన విభవములుగా శక్తి సృష్టిలోనికి దిగును. అన్నిటితో శక్తి సృష్టిలోకి దిగుతుందండి. అమ్మవారు బయలుదేరే యజ్ఞానికి వెళ్తున్నారంటే ఆ శక్తి స్వరూపిణి అమ్మవారు ఆవిడ సృష్టిలోనికి దిగుతున్నారని అర్థం. ఎలా దిగుతుంది? ఇన్ని చిహ్నాలతో దిగుతుంది, తన వైభవంగా దిగుతుంది. ఇన్ని చిహ్నాలు కూడా తన విభవములుగా శక్తి సృష్టిలోనికి దిగును. సతీదేవి తన తండ్రి యజ్ఞభూములను సమీపించెను. బంగారు పాత్రలు, మట్టి పాత్రలు, దర్భలు, జింక చర్మములు, ఇనుప పాత్రలు కనిపించినవి. వేదఘోషలు వినిపించుచున్నవి. మహత్తు మొదలగు తత్వములు పశువులుగా బంధింపబడి కర్మలు ఆచరింపబడుతున్నవి. హోమములు రగుల్కొలుచున్నవి. మునులు దేవతలు చేయుచుండిరి. ఆ యజ్ఞభూమి అంతా చక్కగా ఆ యజ్ఞానికి సంబంధించినటువంటి ఆ విషయాలన్నీ ఆవిడ కనిపించినాయండి. బంగారు పాత్రలు కనిపించినాయి, మట్టి పాత్రలు కనిపించినాయి, ఇంకా రకరకాల వేదఘోషలు చక్కగా వినిపిస్తూ ఉన్నాయి. ఇన్నిటినీ పరికించుచు సతీదేవి యజ్ఞశాలకు చేరెను. అచ్చట తన తల్లియు సోదరులు తప్ప సభలోని వారెవ్వరును దక్షుని వలన భయమున ఆదరింపలేదు. ఈవిడిని ఆదరిస్తే ఆయన ఎక్కడ అరుస్తాడో అనే భయం చేత మిగిలిన వాళ్ళు ఆదరించలేదండి. కానీ తన తల్లి సోదరులు వాళ్ళు పాపం పలకరించారట. తల్లి పినతల్లులు తన్ను కౌగిలించుకొని ఆనంద బాష్పములతో గద్గద స్వరముతో క్షేమమడిగి ఆదరించిరి. పాపం వాళ్ళు చక్కగా ఆదరించారు. తండ్రి అనాదరించుట వలన మిగిలిన వారు చేసిన సపర్యలను ఆమె అంగీకరింపలేదు. అందరూ ఆ తల్లి పినతల్లులు అందరూ ఆదరించారు, కానీ తండ్రి ఆదరించలేదండి. దాంతో ఆవిడ ఏం చేసింది, మిగిలిన వాళ్ళు సపర్యలు చేసినా కూడా ఆమె అంగీకరించలే. వారు క్షేమం అడు అడుగగా మారు పలుకలేదు. ఎందుకని? తండ్రి ఆదరించలా. మిగతా వాళ్ళు ఆదరించి ఆమె వాళ్ళు సపర్యలు చేసినా, అంటే కాఫీ టిఫిన్లు ఇచ్చినా కూడా ఆమె తీసుకోలే. వారు క్షేమం అడుగగా మారు పలుకలేదు. ఈ తిరస్కారము వలన Dakshudu తన భర్తను అవమానించుచున్నాడని తెలుసుకొనెను.
ఎందుకు ఈవిడ్ని తిరస్కారం చేస్తున్నాడు సతీదేవిని? ఎందుకనే పరమశివుణ్ణి ఈయన అనాదరించాలనుకుంటున్నాడు, తన భర్తను అవమానించుతున్నాడు. ఈవిడ్ని తిరస్కారం చేయటం ద్వారా ఆమె ఏమర్థం చేసుకుందంటే, అదిగో నా భర్తను అవమానిస్తూ ఉన్నాడు. యజ్ఞమున రుద్రునకు భాగము లేకుండుట కూడా గమనించెను. యజ్ఞంలో హవిర్భాగం ఇవ్వాలి, అందులో రుద్రుడికి భాగం ఇవ్వాల. అంటే రుద్రరహితంగా యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఎంత పొరపాటండి. ఇంతలో ప్రమథులైన భూతగణములు రోషాగ్నితో విజృంభించి లోకములను భస్మము చేయునంతగా ఉద్రేకించిరి. యజ్ఞకర్మలను అభ్యసించి గర్వించుచు రుద్రుని ద్వేషించుచున్న దక్షుని వధింతుమని లేచిరి. ప్రమథులు అయినటువంటి భూతగణాలు, ప్రమథగణాలు, వాళ్ళకి కోపం వచ్చింది. ఎందుకని? రుద్రుడికి భాగం ఇవ్వలా, అమ్మని తిరస్కరిస్తూ ఉన్నాడు, అమ్మవారిని తిరస్కరిస్తూ ఉన్నాడు. రోషాగ్నితో విజృంభించారట. వాళ్ళకి బాగా ఉద్రేకం వచ్చిందండి. ఎట్లాంటి ఉద్రేకం వచ్చింది? లోకములను భస్మము చేయునంతగా ఉద్రేకించిరి. యజ్ఞకర్మలను అభ్యసించి గర్వించుచు రుద్రుని ద్వేషించుచున్న దక్షుని వధిస్తాము అని లేచారటండి. వారిని వారించిందట సతీదేవి. వారిని వారించి సతీదేవి రోషమున తండ్రితో ఇట్ల నేను తండ్రితో అంటూ ఉంది. ఈశ్వరుడనగా శరీరధారులకు ఆత్మస్వరూపుడు. ఏమయ్యా, ఈశ్వరుడు అంటే ఏమనుకుంటున్నావు? లోపల ఆత్మ ఉందే, ఆయనే ఈశ్వరుడు. శరీరధారులకు ఆత్మస్వరూపుడు. అంతకన్నా ప్రియుడెవ్వరు? అంతకన్నా ఆత్మకన్నా ప్రియమైంది ఏమన్నా ఉంటుందండి? అంతకన్నా ప్రియుడెవడు? తనకన్నా తనకు ప్రియుడెవడు? <laughs> మాస్టర్ అంటున్నారు. ఏమండి, మనం ఉన్న ఉదాహరణకి మనకన్నా మనకి ఇంకోళ్ళు ఎవరైనా ప్రియమవుతారని ముందు మనకి మనమే ప్రియమవుతాం. మనమంటే లోపలున్న భగవంతుడు ఆత్మ కనుక తనకన్నా తనకు ప్రియుడెవరు? అట్టి భావమున హృదయములలో మెలుగువాడు ఈశ్వరుడు. వానిని తిరస్కరించు దక్షుని సృష్టి అనగా ఆత్మజ్ఞానము లేని ప్రాకృత జీవులు. Dakshudu ఆయన తిరస్కరిస్తున్నాడు అంటే దక్షుని సృష్టి అంటే ఆత్మజ్ఞానము లేని ప్రాకృత జీవులు. ఆత్మని మనం ఒప్పుకోవట్లా, లేకపోతే ఆత్మని గుర్తించట్లా. ఆత్మ లోపల భగవంతుడు ఆత్మ ఉన్నారు, వాళ్ళని మనం గుర్తించట్లా. ఆత్మలో తిరుగాడు వాడు భగవంతుడే. అట్టి ఈశ్వరునకు ప్రియులు అప్రియులు లేరు. ఆవిడ చెప్తోంది సతీదేవి, ఈశ్వరుడికి ప్రియులు అని అప్రియులని ఉంటారయ్యా? ఉండరు. అధికులు మొదలే లేరు. బలానా వాళ్ళు ఎక్కువ, బలానా వాళ్ళు తక్కువ ఉంటారా? ఉండరు. అతడన్నిటికీ కారణము. అతని యందు మాత్సర్యమునకు తావులేదు. అట్టి రుద్రుని ద్వేషించువాడవు నీవు తప్ప ఇంకెవ్వరూ లేరు. నీ బోటి వారు ఎదుటివారి యందు గుణములను దోషములుగా ఆరోపింతురు. ఎదుటివాళ్ళలో ఉన్న మంచి గుణాలను కూడా చెడ్డ గుణాలుగా ఆరోపిస్తారు నీలాంటి వాళ్ళు.
అంతర్యామి యందు భాసించు జగత్తులోని భేదములన్నీ జీవులు ఆరోపించుకున్నవి. మధ్యస్థులైన వారు ఇతరుల దుర్గుణముల యందు దోషములు ఆరోపింతురు. ఈ జగత్తులోని భేదాలన్నీ కూడా జీవులు ఆరోపించుకున్నవయ్యా. మధ్యస్థులైన వాళ్ళటి వాళ్ళు ఇతరుల దుర్గుణాల యందు దోషాలు ఆరోపిస్తారు. ఎదుటివాడు మంచివాడు కానిచో మనకు బాధ ఎలా అనుకొనువాడు మధ్యస్థుడు. మరికొందరు స్వాధు స్వభావులై ఎదుటివారి దోషములను కూడా గుణములుగా భావించుకొని ఊరకుందురు. ఎదుటివాళ్ళ దోషాల్లో కూడా మంచిగా మంచివని భావించుకొని ఊరుకుంటారండి కొంతమంది. అంటే మాస్టర్ అంటున్నారు, తన్ను గౌరవింపనిచో గమనింపరు, తమ్ము దూషించినచో వాడే బాధలో నుండి అట్లు ప్రవర్తించెనో పోనీలెమ్మనుకొందురు. అయ్యో వాడు ఏం బాధలో అన్నాడోలే పోనీలే అని అనుకుంటారట. కేటగరైజేషన్ అండి, రకరకాల వాళ్ళు ఉంటారు. గౌరవింపకపోయినా కూడా వాళ్ళు ఏం గమనించరు. దూషించినా కూడా ఏమనుకుంటారు, ఏం పోనీలే పాపం అతను ఏం బాధలో అన్నాడోలే అనుకుంటారట. తన్ను మోసగించినచో వాని స్వభావం అట్టిదని దూరముగా తొలగుదురు. అతని స్వభావం అట్టిది, ఏం చేస్తాం, పోనీ దూరంగా ఉందాం అతనికి అనుకుంటారట. చూడండి ఎంత మంచి వాళ్ళు. అట్టి మహాత్ములు ఈ యజ్ఞమున ఉన్నారు. వారి యందు నీవు పాపబుద్ధిని కల్పించితివి. మహాత్ముల పాదధూళిచే దోషములు తొలగును. దేహము జడస్వభావము, అదియే తాననుకొను వారు దుర్జనులు. వారికి మహాత్ముల నిందించుట తగదు. సతీదేవి చెబుతూ ఉన్నదండి. ఆ ప్రమదగణాలని వారించి ఆవిడ మాట్లాడుతూ ఉన్నది. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.